సమ్మక్క సారక్క ప్రసాదం ఉళ్ళో. ఇవాళ ఇంట్లో సమ్మక్కని చేస్తాము, రండి మీరు కూడా మా ఇంటికి. హలో అండి, నమస్తే, welcome to Swathi-Muchatlu. 2 సంవత్సరాలకి ఒకసారి చేసుకునే మేడారం సమ్మక్క సారక్క జాతర సంవత్సరానికి ఒకసారి కూడా చేసుకుంటారు. ఇప్పుడు కూడా జాతరకి వెళ్తారు, మినీ జాతర లాగా బాగా గ్రాండ్గా కూడా జరుగుతుంది అక్కడ. ఇంట్లో మనము సమ్మక్కకి వెళ్ళే ముందు ఇంట్లో కూడా పూజ చేసుకుంటాము, అది పున్నమి రోజే చేసుకుంటాము. ఇప్పుడు అన్నీ కూడా ఇవి అమ్మవారి రోజులు అని అంటారనమాట. అయితే ఈ వీడియోలో ఇంట్లో సమ్మక్కని ఎట్లా నిలబెట్టుకుంటామో చూడండి. అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. మేము అమ్మ వాళ్ళ దగ్గర నుంచి నానమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు ఇట్లా ఎట్లా చేసుకుంటూ వస్తారో అవి చూసి మేము కూడా అట్లనే పాటిస్తాము. ఏది చేసుకున్నా ఎలా చేసినా పద్ధతి ఏదైనా కూడా అందరము మనస్ఫూర్తిగా దేవతని దండం పెట్టుకోవడమే. ఈ వీడియోలో ఏం చేస్తా అంటే కొంచెం నా చిన్ననాటి మెమోరీస్ కూడా షేర్ చేస్తాను. మేడారం సమ్మక్క సారక్క అంటే మా ఇంటి దేవత. అంటే ఒక్కొక్కరు పుట్టిన తర్వాత పుట్టెంటుకలు ఇవ్వడానికి వాళ్ళ ఇంటి దేవత దగ్గరికి వెళ్తారు కదా. సో చాలామంది వేములవాడకి వెళ్తారు. మా అత్తింటి వాళ్ళ సైడ్ ఏమో వేములవాడ రాజన్న దగ్గరికి వెళ్ళి ఫస్ట్ పుట్టెంట్రుకలు అక్కడే ఇస్తాము. అమ్మ వాళ్ళ ఇంటి సైడ్ అంటే నేను పుట్టినప్పుడు నా పుట్టు వెంట్రుకలు కూడా మేడారం సమ్మక్క సారక్క జాతరకి వెళ్ళే ఇచ్చేదన్నమాట. అంటే అమ్మ వాళ్ళ సైడు మొత్తం సమ్మక్క తల్లి దగ్గరికే వెళ్తారు. ఎందుకంటే మా నానమ్మకి సమ్మక్క తల్లి దేవుడు ఉందన్నమాట. సో దేవుడు ఒంటి మీదకి వస్తారు. అందుకే మాకు చాలా శ్రేష్టము. మేము చిన్నప్పటి నుంచి బాగా నమ్ముతాము అమ్మవారిని. ఇంకా జాతర టైంలోనైతే ఫ్యామిలీ అందరము కలిసి వెళ్ళి అక్కడ మేకలను కోసుకొని తింటూ అక్కడే 2-3 డేస్ ఉండేది. ఇప్పుడైతే ఇంకా ట్రాక్టర్లలో ఎవరి ఓన్ వెహికల్లలో అట్లా కార్లలో వెళ్తున్నారు. కానీ అసలు ఇవి గోల్డెన్ మెమోరీస్ కానే కావు. బెస్ట్ మెమోరీస్, ఎప్పటికీ తరగని మెమోరీస్ అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు మంచిగా మేడారం జాతర వస్తుందంటే మా నాన్నమ్మ ఏం చేసేదంటే ఎడ్ల బండి ఉంటుంది కదా, సో ఆ ఎడ్ల బండి మొత్తం డెకరేషన్ చేసి పైన అంతా కూడా ఎండగొట్టకుండా ఇట్లా పరదా కట్టి కిందంతా ఇట్లా గడ్డేసి అంతకు ముందే అప్పాలు చేసేది అన్నీ కూడా. సో వన్ వీక్ అంతా కూడా వెళ్ళడానికి 2 డేస్, ఎడ్ల బండిలో రావడానికి 2 డేస్, ఫ్యామిలీ అందరం కలిసి అలా ఎడ్ల బండిలో వెళ్ళి సమ్మక్క తల్లి దర్శనం చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేది. మస్తు అనిపిస్తుండే అప్పుడు. అంటే 1 వీక్ అంతా జాతరకి వెళ్ళి వచ్చిన మెమోరీస్ అసలు సూపరు. వెళ్తుంటే వస్తుంటే దారిలో మధ్య మధ్యలో ఆగుతూ అక్కడ వండుకొని తింటూ, ఇప్పుడు మనమంతా కూడా టెంట్ హౌస్లు అంటాం కదా, అప్పుడే ఆ టెంట్ హౌస్ లాగా వేసుకొని అక్కడే అందరం కలిసి కూర్చొని వండుకొని తిని క్యాంప్ ఫైర్లు పెట్టుకొని 1-2 గంటల వరకు మాట్లాడుకొని మళ్ళీ అదే ఎడ్ల బండిలో పడుకొని తెల్లారులేసి మళ్ళీ చలో అని చెప్పేసి జాతరకు బయలుదేరుతుండే. జాతరకి వెళ్ళే టైంలో ఎన్నో పాటలు, ఆటలు, కబుర్లు, వెళ్తున్న కొద్దీ ప్రతి ఒక్క ఎడ్ల బండిలో ఒక్కొక్క శివసత్తులు ఉండేవాళ్ళు అనమాట. సో ప్రతి ఒక్కరికి దేవుడు రావడము మంచిగా అనిపిస్తుండే. నిజమైన జాతర అంటే అప్పటిదేమో అనిపిస్తుంది. ఇప్పుడు ఏముంది, బుర్రం అని చెప్పేసి కార్లో పోవడము, ఒక్కరోజు కూడా ఉండడం లేదు. మార్నింగ్ వెళ్ళడము, ఈవినింగ్ వరకు వచ్చేయడము, వండుకొని తినడం జరుగుతుంది కానీ ఈవినింగ్ వరకు మళ్ళీ వచ్చేయడం జరుగుతుంది.
సో, బట్ ఇప్పుడు అంత మంచిగా అనిపియదు గానీ, అమ్మ మంచిగా మళ్ళీ అందరం కలిస్తే అట్లా ఒకసారి ఎళ్తే ఎంత బావుంటదో అనిపిస్తది. కాకపోతే ఇప్పుడు ఎడ్ల బండ్ల కన్నా ట్రాక్టర్లలో వెళ్తున్నారు. అలా తల్లి జాతరొస్తుందంటే మాకెక్కడ లేని ఆనందము. ఇంట్లో గూడా లాస్ట్ ఇయర్ గూడా ఆ వీడియో పెట్టున్నాను. నేను ఇక్కడ స్క్రీన్ రికార్డ్ యాడ్ చేస్తాను. మన ఛానల్‌లో పెడితే గూడా 5 లాక్స్ ఏమో వెళ్ళినాయి వ్యూస్ గూడా. చాలా మంది మస్తు బ్లెస్ చేసిళ్ళు. అందరం కలిసి ఇంకా సమ్మక్క సారక్క జాతర ఇంట్లో అమ్మ చేస్తుంది, నానమ్మ చేస్తుంది అంటే అందరం కలిసి వెళ్ళాల్సిందే. ఏ ఒక్కరు రాకపోయినా అస్సలు ఒప్పుకోదనమాట. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఇంట్లో అక్కడికి వెళ్ళే ముందు, తల్లి దగ్గరికి వెళ్ళే ముందు ఇంట్లో మేకను కోసి మొత్తం అందరినీ పిలిచి, బంధువులందరినీ పిలిచి భోజనాలు పెట్టేసి ఆ తర్వాతే నానమ్మ వెళ్తది. ఇంకా మేము వెళ్ళినా కూడా ఇంట్లో ఇలాగ కోళ్ళతోనే చేసుకొని అట్లా వెళ్తాము. లేకపోతే మా ఇంట్లో ఎవరైనా గృహప్రవేశాలైనా కూడా మెయిన్‌గా ఫస్ట్ సమ్మక్క తల్లికి, బద్దిపోచమ్మ తల్లికి 2 మేకలను కోస్తారు. అంతేకాకుండా మళ్ళీ ఏమైనా మనకు మొక్కున్నా కూడా మనెత్తు బంగారము, బంగారము అంటే ఇక్కడ బెల్లం అన్నట్టు. దేవుడికి మనెత్తు బంగారం ఇస్తామని చెప్పేసి కూడా మొక్కుకుంటారు. మా పెళ్ళైన తర్వాత, వర్ణిక పుట్టిన తర్వాత, వర్షిత్ పుట్టిన తర్వాత, తర్వాత ఒకసారి మా హస్బెండ్ లండన్‌కెళ్ళొచ్చిండు. ఆ తర్వాత మేము మా ఇల్లు తీసుకున్న తర్వాత ఇలా ప్రతిసారి మొక్కు ఉంటనే ఉంటది. మేము అమ్మవారికి చెల్లిస్తూనే ఉంటాము. అన్నింటికన్నా మంచిగా బాగా ఎంజాయ్ చేసింది. సరే ఇట్లా ఏంటి ఎడ్ల బండిలో కాకుండా నార్మల్‌గా వెళ్ళి అంటే, మా వారు లండన్ వెళ్ళొచ్చిన తర్వాత మేమందరము కూడా చుట్టాలందరినీ తీసుకొని డీసీఎంలో మేడారం సమ్మక్క సారక్క తల్లి జాతరకెళ్ళినాము. భూపాలపల్లిలో ఉండేవాళ్ళం అప్పుడు. భూపాలపల్లి నుండి స్టార్ట్ చేసి మధ్యలో గన్పూర్‌లో ఆగి, గన్పూర్‌లో చుట్టాలను, జంగల్పల్లిలో చుట్టాలను వాళ్ళందరినీ తీసుకెళ్ళి మేము మేడారంకెళ్ళినాము. అప్పుడు మస్తు అనిపించిందనమాట. డీసీఎం నిండా జనాలు, ఆడికెళ్ళిన తర్వాత అందరం కలిసి వండుకొని తినడము. అక్కడ కొంచెం నీళ్ళొస్తుండే. ఆ నీళ్ళల్లో స్విమ్మింగ్ చేయడము. ఫోటోస్ ఉన్నాయి. ఫోటోస్ యాడ్ చేస్తాను ఇక్కడ. అవన్నీ చూసుకుంటే వామ్మో! అసలు ఎంత మంచిగుండే అనిపించింది. భలే అనిపిస్తది అందరం కలిసి వెళ్తే. ఇంకా ప్రతిసారి సమ్మక్క సారక్క తల్లి జాతర చేసేటప్పుడు కూడా నార్మల్‌గా ఒడిబియ్యం కలుపుతారు కదా అమ్మవార్లకంటే. సో, ఇంట్లో ఇట్లా చేసుకున్నప్పుడు మాత్రం మేము బియ్యం కలపము. నానమ్మకి దేవుడు ఉంటది కాబట్టి నానమ్మ బియ్యం కలుపుకుంటదనమాట. ఎవరికైతే ఒంటి మీద దేవుడొస్తారో వాళ్ళు బియ్యం కలుపుకుంటారు. ఇంకా వాళ్ళు మాత్రమే 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే జాతర టైంలో మేకనైతే ఖచ్చితంగా దేవుడికి అప్పజెప్తారన్నమాట. సో, ఈ దేవతకి నీసు, ఏంటి మందు ఇవన్నీ కూడా చెల్లుతాయి. సో, ఇప్పుడు మా వారైతే వెళ్ళి కోడిని తీసుకొచ్చిళ్ళు. ఇంట్లో ఏమో కోడిని కట్ చేయడం అట్లాంటివి జరగవు గానీ, ఇక్కడ దేవుడికి అన్నీ ఆరగించినాం తల్లి, నీకు శాంతేనా అని చెప్పేసి మనసులో ఇట్లా దండం పెట్టుకొని అన్ని దేవతకు చూపించి, ఇక్కడ నుంచి మళ్ళీ చికెన్ షాప్‌కి తీసుకెళ్ళి అక్కడ కట్ చేస్తారనమాట. బట్ ఊళ్ళో అనుకోండి అట్లా డాడీ వాళ్ళే చేస్తారు మొత్తం. ఇంకా డాడీ అయితే బయటికెళ్ళి అప్పుడే మంచిగా వంచిన కళ్ళు తీసుకొస్తారు. కళ్ళు అరగిస్తారు దేవతకి. ఇక్కడ మనకు ఆ ఫెసిలిటీస్ అన్నీ ఉండే కాబట్టి మనకి ఏదైతే అవైలబుల్‌గా ఉంటుందో అవన్నీ కూడా ఇక్కడ మనసారా దేవతకు చూపించి, మనం చేసిన ప్రసాదం అంతా కూడా కోడినే దేవతగా భావిస్తారనమాట. ఇట్లా జడ తీయడం లాంటివి అట్లాంటివి జరుగుతాయి కదా! సో, అట్లా కోడినే దేవతగా భావించి అన్ని దండం పెట్టుకొని దీవించు తల్లి అని చెప్పేసి మనస్ఫూర్తి దండం పెట్టుకుంటాము. అట్లా తీసుకొచ్చి దండం పెట్టి ఇంకా మొక్కుకుంటానమో లేదో తల్లి అయితే మంచిగా జడితిచ్చింది. అక్కడ పార్టీ కూడా చేసేసింది. మా వారు పక్కనే పెద్ద మందు బాటిల్ పెట్టిల్లు కదా, సో తల్లికి మందు పోసి దండం పెడతారు అనమాట. చెప్పినా కదా ఇక్కడ నీసు మందు అన్ని చెల్తాయి ఆ దేవతకి. అవును, నేను అసలు మిమ్మల్ని అడగడమే మర్చిపోయినాను. అసలు మీరు ఇంతవరకు మేడారం జాతరకి వెళ్ళినారా ఎప్పుడైనా? ఇంట్లో ఇట్లా అమ్మవారిని నిలబెట్టుకున్నారా లేదా కూడా కామెంట్ చేయండి. ఇలా మంచిగా సమ్మక్క తల్లికి మనస్ఫూర్తిగా అన్ని ప్రసాదాలు, తల్లికి కావాల్సిన బంగారము అన్నీ కూడా ఇట్లా ముందు పెట్టి మంచిగా నేను మా వారు పిల్లల కోసము మనందరి కోసము దండం పెట్టుకొని దేవుడికైతే చేసుకున్నాం ఈరోజు. చాలా మంచిగా అనిపించింది. చిన్నప్పుడు ఇట్లా దేవుని చేసిన తర్వాత ఇక్కడ కొట్టిన కొబ్బరికాయలలో బెల్లము, చక్కెర, పుట్నాలు అన్నీ కలిపి మా అమ్మ అయితే మంచి రోడ్డు దగ్గరికి వెళ్ళి ప్రసాదం ఎట్లా మంచి పెడుతుండే తెలుసా?
సమ్మక్క సారక్క ప్రసాదం ఉల్లో బయట తినడానికి ఎవ్వరు లేరు, అందుకే ఇక వీడియో కాల్ ఈ 2 మంకీస్ ఉన్నారు అన్నమాట. మీ ముగ్గురం కలిస్తే 3 మంకీస్ అవుతాము. హాయ్ చెప్పులే మాసాలు కానీ. ఇక ప్రసాదం తీసుకోవాలి. చేతులు ఖాళీ లేవాట. రండి మీకు కూడా ప్రసాదం పెడతా. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు ఇట్లా మంచిగా బయట నిల్చొని సమ్మక్క సారక్క ప్రసాదం ఉల్లో అని చెప్తుండే కదా, మస్తు అనిపిస్తుండే అప్పుడు కదా.
నాకు ఇంకా గుర్తు, చిన్నప్పుడు మా అమ్మ సమ్మక్క చేసిన ప్రతిసారి ప్రసాదం ముళ్ళు అని చెప్పేసి బయటికి వెళ్ళి పంచి పెడుతుంటే మా ఊరు పక్కనే ఇంచర్ల, ఇంచర్ల నుంచి జంగల్పల్లికి పనికొచ్చే వాళ్ళు వచ్చి తీసుకుంటుండే. మస్తు అనిపిస్తుండే ఆ మెమరీస్ అన్నీ కూడా. అట్లా 90s kids memories చాలా గుర్తుకొస్తాయి. కానీ ఇంకా అవి మొదలు పెడితే అసలు మనకి ఈ వీడియో సరిపోదు. ఈ వీడియో మొత్తం మీరు చూసారు కదా, నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇట్లా ఇవాళ మా ఇంట్లో సమ్మక్క తల్లికి చేసుకున్నాము. వీడియో ఎండ్ వరకు చూసిల్లు కదా, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తల్లి ఆశీస్సులు మీకు మాకు మనందరికీ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. జై సమ్మక్క సారక్క తల్లికి. మరొక వీడియోతోనే మళ్ళీ కలుస్తాను. Bye bye.